చంద్రబాబు నోరు విప్పితే అన్ని అబద్ధాలే, ఒక్కటి నిజముండదని రాజమహేంద్రవరం ఎంపీ, సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్రామ్ విమర్శించారు. ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు వరాల జల్లు కురిపించడం, నెగ్గిన తర్వాత వాటిని అమలు చేయకపోవటం చంద్రబాబు నైజమన్నారు. ఆయన 2014లో ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటి నెరవేర్చకపోవటమే ఇందుకు నిదర్శనమని వ్యాఖ్యానించారు. బుధవారం విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ఎంపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎంపీ భరత్ టీడీపీ చంద్రబాబు పైన ఆ పార్టీ విడుదల చేసిన మేనిఫెస్టోపై విమర్శనాస్త్రాలు సంధించారు. ఎన్నికలు వచ్చాయంటే ప్రజలను మోసం చేసేందుకు ఎన్ని అబద్ధాలైనా ఆడతారన్నారు. అందుకే దివంగత వైఎస్ఆర్ టీడీపీ చంద్రబాబును ఉద్దేశించి ఆల్ ఫ్రీ బాబు అన్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. 2014 ఎన్నికల్లో టీడీపీ మేనిఫెస్టోలో పేర్కొన్న వాటిల్లో ఏ ఒక్కటి అమలు చేయలేదన్నారు. ఇప్పుడు చంద్రబాబు అబద్ధాల మార్క్ మేనిఫెస్టో చూస్తే ఏ ఒక్కటి అమలు చెయ్యరనే విషయం ప్రజలందరికీ తెలుస్తోందన్నారు. గత 2014 ఎన్నికల్లో చంద్రబాబు ఇచ్చిన హామీలలో రైతు రుణమాఫీ ఎక్కడ మాఫీ చేశారో చంద్రబాబు చెప్పాలని డిమాండ్ చేశారు. డ్వాక్రా రుణమాఫీ, చేనేత రుణమాఫీ ఎక్కడ చేశారని ప్రశ్నించారు. బాబు వస్తే జాబ్ గ్యారంటీ అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేయటంతో సహజంగానే యువత నమ్మి ఎంతో ఆశతో మీ విజయానికి కృషి చేస్తే తీరా సీఎంగా పదవిలోకి వచ్చాక ఎక్కడ న్యాయం చేశారో చంద్రబాబే చెప్పాలన్నారు. సిటీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తనకు బ్యాలెట్పై 3వ నెంబర్పై ఓటేసి గెలిపించాలని కోరారు. తన 5 ఏళ్ల పదవీ కాలంలో 10,000 ఉద్యోగాలు కల్పించి యువతకు అండగా నిలబడతారని హామీ ఇచ్చారు. రుడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు, పార్టీ పరిశీలకుడు రావిపాటి రామచంద్రరావు, నగర పార్టీ అధ్యక్షుడు అడప శ్రీహరి, నక్క శ్రీనగేష్, పాలిక శ్రీను, పోలు విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
కళ్యాణ్ గారు, మరి బీజేపీ ప్రతినిధి అయిన సిద్ధార్థ్ సింగ్, వీళ్ళు ముగ్గురు కలిపి నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ అంటే ఇది ఎన్డీఏ మేనిఫెస్టో కాదంటండి, ఇది కేవలము ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన తెలుగుదేశం మేనిఫెస్టో మటికే అన్న విధంగా నిన్న ప్రెస్ మీట్ సాగడం జరిగింది. వీళ్ళు మేనిఫెస్టో పట్టుకుంటే మాకంటుకుపోద్దా? వీళ్ళు మేనిఫెస్టో పెడితే ఈ చంద్రబాబు నాయుడు నోటికొచ్చిన హామీలు ఇచ్చాడు. అతని పేరే ఆల్ ఫ్రీ బాబు. దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజే చెప్పారు, బాబు నీ పేరు చంద్రబాబు కాదు, నీ పేరు ఆల్ ఫ్రీ బాబు అని. సేమ్ అదే తరహాలో దేశంలో ఎక్కడా లేనంత విధంగా ఆయన హామీలు ఇచ్చుకుంటూనే పోతానన్నాడు. చంద్రబాబు నాయుడు గారికి స్వతహాగా ఒక్క ఆలోచన కూడా ఉండదు. చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిలో ఉన్నప్పుడు వాళ్ళు ఎన్ని వేల కోట్ల రూపాయలు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఖర్చు చేశారు, ఇవాళ జగనన్న గారు ఎన్ని వేల కోట్ల రూపాయలు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ స్పెండ్ చేశారంటే ఎన్డీఏలో కూటమిలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళకన్నా మేము 17% అదనంగా ఖర్చు చేశాం. రాజమండ్రి యువతకి, ఎస్పెషల్లీ రాజమండ్రి యువతకి రాబోయే నా టెన్యూర్లో 10,000 ఉద్యోగాలు, 10,000 ఉద్యోగ ఉపాధి కల్పిస్తాం. వాళ్ళు స్వయం ఉపాధి అయినా కానివ్వండి, లేకపోతే నేను కల్పించే ఉపాధి అయితే కానివ్వండి, ఉద్యోగాలు అయితే కానివ్వండి, లిస్ట్ ఇచ్చేస్తా. ఏమండి ఇగో ఈ సంవత్సరం ఇన్ని ఉద్యోగాలు ఇచ్చాము, ఇంతమందికి లోన్లు ఇప్పించానని. ఇవాళ జయలక్ష్మి బ్యాంక్ ఏమైందండి? అగ్రిగోల్డ్ ఏమైందండి? జయలక్ష్మి బ్యాంకు అగ్రిగోల్డ్లో ప్రజలు అధిక వడ్డీలు వస్తాయని అమాయక ప్రజలు నమ్మి అందులో డిపాజిట్లు చేసేస్తారు. అగ్రిగోల్డ్ పరిస్థితి అదే కదా. ఈయన కూడా చంద్రబాబు నాయుడు గారు దీనికి ఏం తక్కువేం కాదు, ఈయన కూడా అగ్రిగోల్డ్ టైపోడే, ఈయన కూడా జయలక్ష్మి బ్యాంక్ టైపోడే. టోపీ తిప్పేయడమే కదా. ప్రజలు నమ్మించి ఇలా ఎరేస్తా ఉన్నాడు, కాదు ఎరేస్తా ఉన్నాడు, మొత్తం పెద్ద గ్యాలం లాగేద్దామని. 15 సంవత్సరాలు మేయర్లు చేశారు, గాడిదలు కాశారా? ఏం చేశారండి 15 సంవత్సరాలు? ఇప్పుడు నేను నా మేనిఫెస్టోలో రిలీజ్ చేస్తా. అటు మూలగొయ్యి దగ్గర నుంచి ఆర్యాపురం, అటు స్వతంత్ర హాస్పిటల్ దగ్గర నుంచి ఆదమ్మ దెబ్బ, మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ తీసుకొస్తా.